హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చేస్తున్న రెసిపీ అయితే రవ్వ లడ్డు అండి. దీనికి కావలసిన పదార్థాలు కొద్దిగా రవ్వ, షుగరు, కొంచెం నెయ్యి, వేరుశనగ పప్పులు. ముందుగా గ్యాస్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బాగా వేడి చేసుకోవాలండి. అలా వేడి చేసిన నెయ్యిలో రవ్వను వేసి బాగా వేగించుకోవాలండి. రవ్వ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగించుకోవాలి. చూసారు కదా, బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది రవ్వ. ఇది ఇలా పక్కన పెట్టుకొని అదే పెనంలో కొంచెం తరిగిన కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది తరుగుకొని ఇందులో వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకొని దాంతో కొబ్బరిని బాగా వేగించుకోవాలి. కొబ్బరిలో పచ్చివాసన అనేది పోయే వరకు బాగా వేగించుకోవాలండి. చూసారు కదా, కొబ్బరి కూడా బాగా వేగిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని అలాగే ఒక బౌల్ తీసుకొని అందులో షుగర్ వేసుకొని దాంట్లో 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే నేను తీసుకున్న షుగర్ కన్సిస్టెన్సీకి 1 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, అందుకని 1 గ్లాస్ వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత గ్యాస్ మీద కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని బాగా వేడి చేసుకోవాలండి. చూసారు కదా, పాకం రెడీ అవుతూ ఉందండి. ఇదే విధంగా కలబెట్టుకుంటూ ఉండాలండి.
పాకం రెడీ అయిపోయిందండి. ముందుగా వేగించి పెట్టుకున్న రవ్వ, జీడిపప్పు వేసి బాగా కలుపుకోవాలండి. అందులోనే ద్రాక్ష కూడా బాగా వేగించి వేసుకోవాలి. ముందుగా వేగించి పెట్టుకున్న కొబ్బరిని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలంటే, ఎందుకంటే లడ్డుకు సరిపడే కన్సిస్టెన్సీలో రావాలంటే అది కొంచెం పాకం అనేది గట్టిపడాలి. అందుకని ఇలాగే కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. పాకం అనేది బాగా గట్టి పడిపోతుందండి. ఇదే విధంగా కలుపుకుంటూ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఈ పాకంని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా లడ్డులాగా చేసుకొని ఒక గిన్నెలో పట్టుకోవాలండి. రవ్వ లడ్డు తయారైపోయింది.